నరేంద్ర మోడీ సర్కార్ కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26న దేశవ్యాప్తంగా జరిగే నిరసన ప్రదర్శనలో భాగంగా నిజామాబాద్లో జరిగే ప్రదర్శనను జయప్రదం చేయాలి అని రైతాంగానికి ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్య దాస్లో విజ్ఞప్తి చేశారు. దర్పల్లి మండల కేంద్రంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వేల్పూరు భూమయ్య దాస్లు మాట్లాడుతూ నరేంద్ర మోడీ 10 సంవత్సరాల పరిపాలన ఎన్నికల వాగ్దానాలు విస్మరించి అన్నదాతకు, రైతన్నకు సంపద సృష్టికర్త, కార్మిక వర్గానికి మరణ శాసనం లిఖించాడని వారు అన్నారు. ఉపాధి భద్రత అంటూ ప్రగల్భాలు పలికే దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలని బహిరంగంగా అమ్మేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాడు 50 లక్షల కోట్ల అప్పు ఉంటే నేడు 175 లక్షల కోట్లకు పెరిగిందన్నారు. ప్రతి భారతీయ పౌరుడిపై 1,25,000 రూపాయలు అప్పు రుద్దిండు అని తెలిపారు. పెద్ద నోట్ల రద్దుతో అవినీతి, తీవ్రవాద నిర్మూలన అంటూ ఉపన్యాసాలు దండి బీజేపీ ఈ 9 సంవత్సరాల్లో 13,86,000 రూపాయల పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ ప్రకటించి కార్మికులకు కనీస వేతనం అమలు చేయకపోవడం దుర్మార్గమన్నారు. దేశాల జాబితాలో భారతదేశ పరిస్థితి ఆకలిలో 107, పర్యావరణంలో 180 స్థానంలో ఉండడానికి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలే కారణమని అన్నారు.
7వ స్థానంలో ఉన్నాం. పేదరికంలో కూడా చాలా ఉన్నాం. అంటే ఒక దిక్కు దరిద్రము, పేదరికము, నిరుద్యోగము, ఆకలి, సావులు, అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని మర్చిపోవడం కోసం, వీటన్నిటిని మరిపించే విధంగా మోడీ ఈ దేశంలో మత వైషమ్యాలు, భావోద్వేగాలు రెచ్చగొడతా ఉన్నాడు. కాబట్టి వీటిని అన్ని అర్థం చేసుకొని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరం కూడా మనం మోడీ మనకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26 తారీఖున దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన నిర్వహించాలని చెప్పి కార్మిక సంఘాలు ఎస్కే పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే రేపు ఉదయం 11 గంటలకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుంచి ప్రదర్శన నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఎస్కేఎం అట్లాగే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు నవంబర్ 26వ తారీఖు నాడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరిగినటువంటి నిరసన ర్యాలీలో రేపు నిజామాబాద్లో భారీ ఎత్తున ప్రదర్శన, ధర్నా చౌక్లో ధర్నాలు కూడా నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా భారత వ్యవసాయ రంగాన్ని అంతటినీ కూడా నాశనం చేస్తూ రైతాంగాన్ని రోడ్ల మీద పడేటువంటి చర్యల్ని ఇలా మోడీ నాయకత్వంలో తీసుకొస్తూ ఉన్నారు. అందులో వ్యవసాయ రంగంలో తీసుకొచ్చినటువంటి 3 చట్టాలు కానీ, అట్లాగే ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకువస్తామని రైతులకు ఇచ్చినటువంటి హామీని కానీ ఇలా తుంగలో దొక్కినటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రేపు ధర్నా చేయబోతున్నాం. అట్లాగే కార్మిక చట్టాలన్నింటినీ కూడా తగ్గించి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చేసి కార్మికుల ఉద్యోగ ఉపాధిని మీద దెబ్బకొట్టి అలా పని గంటల్ని కూడా 8 గంటల నుంచి 12 గంటల దాకా పెంచేటువంటి చర్యను కూడా నిరసిస్తూ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో జరిగేటువంటి రేపు ధర్నాలో రైతులు, కార్మికులు పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.